మరీ ముఖ్యంగా IPOs అండి. IPOs అయితే ఇంకా అరాచకం అని చెప్పాలి. సో అందరూ కూడా ఎలా వస్తున్నారంటే ప్రమోటర్స్ IPOస్ని రూపాయి అంటే రూపాయి ఉన్న వస్తువుని వాళ్ళు 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అంటే 30 టైమ్స్ 40 టైమ్స్ ఎక్కువ పెట్టి అమ్మేస్తున్నారు. మన లెన్స్ కార్ట్ ఇష్యూ చూస్తున్నారు కదా. సో అందరూ ఎక్కువ ఏంటంటే ఫోకస్ అంతా లెన్స్ కార్ట్ మీద వచ్చింది, కానీ అది కాదండి. చాలా IPOs 99% IPOs recent last 2 ఏళ్లలో వచ్చిన IPOs అన్నీ కూడా అన్ని హైప్తో ఎక్స్పెన్సివ్ చేసి వాటిని అంటే ఆఫర్ ఫర్ సేల్ అంటాం. అంటే ప్రమోటరు are starting invest చేసిన ప్లేయర్ ఎవరైతే ఉంటారో, ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళు కావచ్చు, స్ట్రాటజికల్గా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, బిగ్ ప్లేయర్స్ కావచ్చు, వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు, ప్రమోటర్స్ ఎగ్జిట్ అవుతున్నారు, ఈ రీటైల్ ఇన్వెస్టర్స్ కొంటున్నారు. కాబట్టి IPOs పట్ల అప్రమత్తంగా ఉండండి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీకు అలాట్ అయితే లిస్టింగ్ రోజే మీరు అమ్మేసుకోండి. ఒకవేళ అలాట్ కాలేదంటే అలాట్ కాలేదని చెప్పి కొనాకండి. ఎందుకంటే లిస్ట్ ఇలా ట్రెండ్ కానీ గమనిస్తే లిస్ట్ అయినా కొన్ని రోజులు కొంచెం పెరిగినట్టు పెరుగుతుంది, ఆ తర్వాత అంతా కిందకే వస్తున్నాయి, అది గమనించండి. లిస్టింగ్ గెయిన్స్ అయితే వస్తున్నాయి, మెజారిటీ IPOs listing gains బాగుంటున్నాయి, దాని తర్వాత మళ్ళీ మనకి కిందకే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.